హాయ్ ఫ్రెండ్స్, చూడండి చిట్టి చిట్టి గారెలు ఎంత బాగున్నాయో ఒక్కసారి ఇలా ట్రై చేయండి. వేరుశనగ గుళ్ళు చట్నీ, అదే పల్లీల చట్నీ అంటారు కదా. చూడండి ఆయిల్ కూడా ఎక్కడ చేతికి కూడా అండట్లేదు. చూసారా ఎంత బాగా వచ్చినాయో చూడండి. ముట్టుకున్నా కూడా లేదు అంతగా. చూసారా గట్టిగా కూడా చూపి నొక్కి చూపి చూడండి, గట్టిగా నొక్కినా కూడా ఎక్కడ చేతికి లేదు. దాన్ని తయారు చేసే విధానం చెప్తాను చూడండి. సూపర్గా ఉంటుందండి. ఆయిల్ ఎక్కువ తినలేని వాళ్ళు ఇలా ట్రై చేయండి ఒకసారి. దానికి కావాల్సిన ఎలా చేయాలో చెప్తాను. చూసారా ఎంత బాగున్నాయో. హాయ్ ఫ్రెండ్స్, వాళ్ళ స్పెషల్ గారెలండి. చూడండి డబ్బా పప్పు పావు కేజీ అంటారు డబ్బా అంటే పావు కేజీ మీద ఎక్కువే ఉంటుంది. గుప్పుడు పప్పు గుప్పుడు బియ్యం వేసుకున్నామండి. వేసుకొని నీళ్ళు పోసుకొని సేమ్ కడుక్కొని మళ్ళీ వాటర్ పోసుకొని సేమ్ గారెలు పప్పుకి ఎలా నానబెట్టుకుంటారో నాలుగు గంటలు నానబెట్టుకొని గ్రైండర్ వేసుకున్నానండి. నిన్న వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. తెల్లారి తీసి ఒక గంట ముందు తీసి చూడండి దాంట్లో గుప్పుడు ఇడ్లీ రవ్వ కలిపానండి. ఆ గంటకే అది సరిపోయింది. వేసేసుకుందామండి గారెలు. సూపర్గా ఉంటాయండి, కరకరలాడతాయి. పిండి తక్కువ ఉంది అనుకున్నప్పుడు ఒక ఇడ్లీ పిండి ఇడ్లీ రవ్వ కలిపేసుకోవచ్చండి. పలసలైనా కొంచెం పలస అయింది అన్నప్పుడు ఇడ్లీ రవ్వ కలిపేసుకుంటే కవర్ అయిద్ది. కలుపుకొని ఒక పది నిమిషాలు ఆగితే సరిపోద్దండి, వేసేసుకోవచ్చు. చూసారా దోరగా ఉంది. ఇలా వేగినాక చిన్నవి కాబట్టి ఒక ఆయిల్ వేసేసి వేపుతున్నాను, లేదంటే తీసేసి రెండుసార్లు వేపుతానండి. చూసారా కలర్ ఎంత బాగా వచ్చింది, కలర్ కూడా వచ్చేసింది చూసారా. మినప గారెలకి గారెలకి కలర్ రావు, ఎలా వచ్చిందంటారు. ఒక్కర పంచదార వేసి నీళ్ళు కలిపి పిండిలో కలుపుకున్నామండి, అలా వస్తుంది లేకపోతే. చూసారా పెద్దవి కూడా వేసేసాను. వేసి ఉడుకుతుండగానే సగం బడ్డ వేగినాక తీసేస్తున్నానండి. తీసి మళ్ళీ ఒక్కరొక నూనె కాగినాక మళ్ళీ వేస్తానండి. చూడండి పెద్ద గారెలు ఒక వాయి అది ఒక వాయి ఇది వేస్తున్నాను. చాలండి, ఇద్దరు ముగ్గురు టిఫిన్ సరిపోద్ది డబ్బా పప్పు. అయిగోండి మళ్ళీ వేసేసుకున్నాం. డబ్బా పప్పుకి పన్నెండు పదమూడు గారెలు వస్తాయండి, సరిపోద్ది. పెద్ద సైజే పదమూడు గారెలు వస్తాయి. చూసారా చిట్టి చిట్టి గారెలు ఎలా వచ్చినాయో. ఇప్పుడు మనం టిఫిన్ రెడీ చేసేసుకుంటున్నామండి. పల్లీ చట్నీ అండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటే నోరూరుతుంది కదా, మళ్ళీ మళ్ళీ తినాలనిపించిద్దండి. ఆయిల్ ఫుడ్ లాగా కాకుండా ఆయిల్ ఎక్కువ లాగదు. చూడండి చూసారా ఎంత బాగుందో? మీరు సేమ్ ఇలాగ చేయాలనుకుంటే ఒక్కసారి ట్రై చేయండి. లోపల కూడా శుభ్ చాలా బాగుంటుందండి. తింటుంటే నవ్వలేకుండా టేస్ట్ మీకు వచ్చిద్ది. కావాలంటే ఒక్కసారి ట్రై చేయండి. పప్పు నానబెట్టుకున్నప్పుడే గుప్పుడు బియ్యం నానేసేసుకోండి, సేమ్ గారెల పిండిలాగానే. చూసారా పెరుగు ఉంది. ఇంకో వెరైటీ సేమ్ గారెలు ఉన్నప్పుడు వండుకున్నప్పుడు మా వాళ్ళు చిన్నప్పుడు ఇలా ట్రై చేసేవాళ్ళండి. మాది హోటల్ మిగిలిన పెరుగాడు చేసేవాళ్ళు, లేదంటే వేసుకున్నప్పుడు అని పెరుగాడు. ఇప్పుడు ఉన్న పెరుగు మనకి ఎక్కువ పెరుగు ఉందనుకోండి, ఒక్కరు అలా చేసేసుకోవచ్చు అంటే పెరుగు సేమ్ పెరుగు తాలింపు లాగానండి. మనం పెరుగు తాలింపు వేసుకుంటాం కదా, పెరుగు చట్నీ అని పెరుగు చారు అని, సేమ్ పెరుగు ఉప్పు పసుపు కారం వేసి తాలింపు వేసేసుకొని ఇప్పుడు నీళ్ళల్లో వేసిన గారెలు తీసుకెళ్ళి అందులోనండి, గట్టిగా పిండకూడదు నీళ్ళల్లోది, తీసుకెళ్ళి పెరుగు తాలింపులు వేసేసుకుందామండి. వేసుకొని మూడు గంటలు అయినాక నాలుగు గంటలు అయినాక చూస్తే ఉబ్బిద్ది. అంతేనండి పెరుగాడ. సేమ్ మీరు ఇంట్లో ట్రై చేసుకోండి. బయట ఇప్పుడు ఎవరికి ఇంట్లోనే చేసేసుకుంటున్నారు కాబట్టి ఒక్కసారి ఇలా ట్రై చేయండి. లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే పది మందికి వీడియో వెళ్తుంది. చూసారా నానింది, రెండు గంటలకి అలా ఉబ్బింది చూసారా. సేమ్ అండి, పెరుగు పెరుగుతో పాటు గారి, గారితో పాటు పెరుగు వేసేసుకొని స్పూన్ వేసుకుని తింటమేనండి. అంతేనండి. బయట పెద్ద హోటల్లో దొరికే వంట మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నీళ్ళల్లో ఎక్కువ పిండకుండా నీళ్ళతో పాటు పెరుగులో వేసేసుకోండి, సూపర్గా ఉబ్బిద్దండి. ఒక్కసారి ట్రై చేయండి. నేను చేసిన వంట మీకే తెలిసిద్ది, మీరే చెప్తారు. Thank you friends. An like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.